బిసి రిజర్వేషన్ల సాధనకు వివిధ బిసి సంఘాలతో ఏర్పడిన బిసి ఐక్య కార్యాచరణ కమిటీ బంద్ ఫర్ జస్టిస్ పేరుతో ఈ నెల 18న తలపెట్టిన రాష్ట్ర బంద్ సిపిఐ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని, బంద్ ప్రత్యక్షంగా పాల్గొంటామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వెల్లడించారు. రిజర్వేషన్ సాధనకు తెలంగాణ ఉద్యమ తరహాలోనే అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని ముందుకు సాగాలని సూచించారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో కొందరు వంకర వంకర మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ బిల్లును ఆమోదించి రిజర్వేషన్లు అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఉందని స్పష్టం చేశారు. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో ఈ నెల 18న తలపెట్టిన రాష్ట్ర బంద్ మద్దతు ఇవ్వాలని కోరుతూ బీసీ ఐక్య కార్యాచరణ committee JAC chairman R Krishnaiah, working chairman Jajula Srinivas Goud, co చైర్మన్లు రాజారాం యాదవ్, మీడియా కోఆర్డినేటర్ గుజ్జు కృష్ణ ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం హైదరాబాద్ మగ్ధుం భవన్ లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావుకు లేఖను అందజేశారు.
We want justice. We want justice. We want justice. We want justice. విజయవంతం చేద్దాం. ఈ నెల 18న జరిగే తెలంగాణ రాష్ట్ర బంద్ను, తెలంగాణ రాష్ట్ర బంద్ను
లేదు, అపార్థాలకు కూడా అవకాశం లేదు. సరే, మిత్రులు వెంటనే చెప్పారు. ముందు నుంచి కూడా మీరు ఆ మాట చెప్తున్నారు, నేను కూడా చెప్పాల్సి. మొదటిది క్రమంలోనే రాజారాం గారు మాట్లాడేటప్పుడు చెప్పారు మాట.
కూడా ఇప్పుడు కాదు, 1978 నుంచి 92 వరకు జరిగిన ప్రతి ఉద్యమంలో సిపిఎం అనుబంధ సంస్థ అయిన ఎస్ఎఫ్ఐతో మనం కలిసి జాయింట్ ఉద్యమాలు చేసినటువంటి అనుభవం ఉంది. అనేక మంది అనేక ఉద్యమాల్లో హాస్టళ్ల సంఖ్య పెంచాలి, గురుకులాలు పెట్టాలి, ఉద్యోగాలు భర్తీ చేయాలి, ప్రైవేట్ కాలేజీలో క్యాపిటేషన్ ఫీజు బ్యాన్ చేయాలని జరిగిన చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమాలలో సిపిఎం గణనీయమైనటువంటి పాత్ర నిర్వహించింది. అంతేకాదు, ఇది మండల్ కమిషన్ ఉద్యమం, రిజర్వేషన్ల ఉద్యమం అప్పుడు కూడా వాళ్ళ సిద్ధాంతంలోనే జర మార్పు తీసుకొచ్చి కులము, వర్గము, కులము అనే సిద్ధాంతం ఉన్నప్పటికీ వర్గానికి ఈ పేద కులాలన్నీ పేద వర్గంలో ఉంటాయనే దాని మీద ఆ ప్రతిపాదిక మీద బలమైన ఉద్యమాలకు బీసీల పక్షాన, రిజర్వేషన్ వర్గాల పక్షాన ఎప్పుడూ నిలిచింది సిపిఎం పార్టీ. కాబట్టి ఈ రోజు రిజర్వేషన్ల విషయం వచ్చింది. మొదటి నుంచి కూడా పార్టీ పూర్తి మద్దతు ఇస్తుంది. హైకోర్టు ఇచ్చినటువంటి స్టే మీద ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి.
చేసే యాక్చువల్గా చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు, ఇది 50% సీలింగ్ తోటి మొదటి రోజే కొట్టేస్తారు. అయితే మేము మొదటి నుంచి వాదించుకుంటూ వచ్చాము, రాజ్యాంగంలోని 243 D6 ప్రకారము దీనికి బేస్ ఉంది, ఇవ్వండి మీరు. కాబట్టి ఊహాగానాలతో కొట్టేసుడు కాదు, బీసీ వ్యతిరేకతతోటే న్యాయ వ్యవస్థ కొట్టేస్తుంది తప్ప దానికి రాజ్యాంగ పద్ధతి ఉంది, చట్టబద్ధత ఉంది, న్యాయ అవరోధాలు లేవని చెప్పి మొదటి నుంచి మేము వాదించుకుంటూ వచ్చాం. అనేక సార్లు ప్రభుత్వం న్యాయ నిపుణులతోటి చర్చించి ఇది వాస్తవమే, రాజ్యాంగం ఉంది అని ఆ జీవోలో కూడా రాజ్యాంగం యొక్క ఆర్టికల్ని పెట్టి జీవో తీశారు. జీవో తీసిన తర్వాత చాలా మంది అప్పుడే సన్నాయి నొప్పులు నొక్కారు. అయినప్పటికీ కూడా కోర్టులో మొదటి రోజు స్టే ఇవ్వలేదు, సుప్రీంకోర్టుకు పోతే స్టే ఇవ్వలేదు, రెండో రోజు అడిగితే కూడా ఇవ్వము అని చెప్పింది కోర్టు. మూడవ రోజు అర్థాంతరంగా అంటే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినాక స్టే ఇచ్చింది. ఇది బీసీల నోటికాడ అన్నం ముద్ద లాక్కోవడం ఒకటి. రెండవ పాయింట్కి వచ్చినట్లయితే కోర్టు స్టే ఇచ్చే ముందు అందరి వాదనలు వినాలి. ప్రభుత్వ వాదన విన్నది, రిజర్వేషన్ వ్యతిరేకుల వాదన విన్నది, కానీ బీసీ కులాల వాదన అస్సలు వినకుండా స్టే ఇచ్చారు. దీంతో బీసీలు అందరూ అవమానంగా ఫీల్ అయ్యారు. పేద కులాలు అన్యాయాన్ని 76 ఏళ్ళు భరించుకుంటూనే వస్తున్నారు, అవమానాన్ని మాత్రం భరించలేరు. ఇది మనిషి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ సంబంధించిందిగా భావించి ఎక్కడికక్కడ బీసీ ప్రజలందరూ అర్థయి తిరగబడడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగానే వాళ్ళ మనోభావాలకు తగ్గట్టు ఈ ఉద్యమం ప్రభుత్వం మీద వ్యతిరేకత కాదు, వ్యవస్థ మీదనే వ్యతిరేకత. ఒక వర్గము మొత్తం బీసీలను అనగదొక్కాలంటున్నారు కాబట్టి బీసీల యొక్క బలాన్ని ఒకసారి చూపెట్టినట్లయితే తప్పనిసరి వ్యవస్థలోని అన్ని సంస్థలు కూడా బీసీలు అంటే భయపడతాయి. అప్పుడు బీసీలకు న్యాయం దొరుకుతుంది. అందుకే మంచి పేరు పెట్టి బంద్ ఫర్ జస్టిస్ అనే పేరు మీద ఇది ఇవ్వడం జరిగింది. సిపిఎం పార్టీ ఎప్పుడు పేద ప్రజల పక్షాన, పేద కులాల పక్షాన నిలబడుతుంది. అందులో భాగంగానే వృత్తి కులాల యొక్క ఆర్గనైజేషన్స్ కూడా చేశారు. కాబట్టి మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి మొత్తం క్యాడర్ ఎక్కడికక్కడ శ్రేణులకు మీరు చెప్పి ఈ బంద్ను విజయవంతంగా చేసినట్లయితే వ్యవస్థలన్నిటి మీద దీని ప్రభావం ఉండి భవిష్యత్తులో న్యాయం జరగడానికి మేము అనవసరమైన ప్రతిఫలాన్ని కోరతలేము, ఎక్స్ట్రా బెనిఫిట్ కోరతలేము. మాకు రావాల్సిన వాటా కోసం జరిగే ఈ పోరాటంలో న్యాయమైన వాటా దక్కేయడానికి ముందు ముందు ఇవి ఉద్యమాలు ఉపయోగపడతాయి. కాబట్టి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చాయి కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఉండే పార్టీ ఉండకపోవచ్చు. కానీ బీజేపీ పట్ల కూడా మీకు స్పష్టంగా ఉండాలి. మా విషయాలు కూడా మీకు ముందు క్లియర్గా చెప్పాలి కాబట్టి అన్ని పార్టీలు మద్దతు, బీజేపీ కూడా మద్దతు అనుకోండి. బీజేపీ మద్దతు, బీజేపీ కేంద్రం మీద పోరాటానికి ఓకేనా? అది ఆ రకంగా ఉంటుందా? ఉండడానికి సిద్ధమై దీనికి ఆరోపణలు వస్తుందా అనేటటువంటి విషయం కూడా క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని మీరు ఆ విషయాలు కూడా కొంత క్లారిటీ ఉంటే ఈ మూమెంట్ సక్సెస్ కావడానికి సరైనటువంటి పద్ధతుల్లో ఈ మొత్తం ప్రజానీకాన్ని నడిపి పోరాడడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా విజయం సాధించబడుతుంది. ఇది పోరాటం చేస్తే మనం ఐక్యంగా పోరాడితే విజయం సాధించడం అనేది గ్యారెంటీగా ఉంటుంది. ఈ విషయాలు కూడా మీరు కొంత క్లియర్గా చేస్తే మా పార్టీ ఈరోజే మీరు కలిశారు కాబట్టి మేము మాట్లాడుకొని వెంటనే ఆ విషయాన్ని కూడా తెలియజేస్తాం. అట్లాగే 17 తారీఖున కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి దానికోసం 17 తారీఖున గవర్నర్ కార్యాలయాన్ని ముట్టడించేటటువంటి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ పిలుపునిస్తుంది. ఆ రకంగా వాటి మీద ఒత్తిడి చేస్తాం, పోరాటం చేస్తాం. మీ డిమాండ్లో కూడా ఈ స్పష్టత ఉంటే మీతో కలిసి పోరాడటానికి మాకు ఏ అభ్యంతరం లేదు. ఈ విషయంలో ఏదైనా కన్ఫ్యూజ్ ఉంటే మేము సొంతగా పోరాటం చేయాల్సి వస్తుంది. ఈ విషయమే 42% రిజర్వేషన్ అమలు కోసమే, దాని చట్టం కోసమే, నైన్ షెడ్యూల్లో పెట్టడం కోసమే మీరు ఈ క్లారిటీతో కూడా ఉంటే మేము ఆ రూపంలో కలిసి పోరాటం చేస్తాం. ఒకవేళ ఆ రకంగా క్లారిటీ లేదు అని చెప్పి పరిస్థితి వస్తే మేము సొంతగా పోరాటం చేస్తాం. దీని మీద ఆ రూపంలో మీకు అందరికి కూడా స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నాం. సామాజిక న్యాయానికి సిపిఎం పార్టీ కట్టుబడి ఉంది. అనేక ఉద్యమాలు ఆ రూపంలో చేసినటువంటి చరిత్ర అంతా కూడా మీకు తెలుసు. అట్లాగే ఈ సామాజిక ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా శ్రామిక వర్గాలంతా సంఘటితం చేసేటటువంటి పోరాటంలో భాగంగా జరిగేటటువంటి ఉద్యమంలో అందరినీ కూడా కలుపుకొని పోయేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ విషయంలో కూడా మా పార్టీ కూర్చొని మాట్లాడుకొని మీకు స్పష్టంగా ప్రకటన కూడా చేయడం జరుగుతుంది. మీరు కూడా ఈ క్లారిటీతో కొంత ఉంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఓకే, దానికేం ఇబ్బంది లేదు. ఆ విషయాల్లో కూడా మీకు కొద్ది క్లారిటీ ఉంటే మనకు మంచిది. ఇది.
బీసీల సమస్య ఆందోళనకరమైనటువంటి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. బీసీల రిజర్వేషన్ల మీద మొదటి నుండి మండల్ కమిషన్ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు ఈ రిజర్వేషన్లను అడ్డుకోవడం, అవమానించడం, ఈ రిజర్వేషన్లను కొల్లగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ప్రధానంగా కోర్టులను వేదికలుగా చేసుకుంటున్నారు. కోర్టులను వేదికలుగా చేసుకుని వృత్తి కులాలైనటువంటి, సేవా కులాలైనటువంటి, ఉత్పత్తి కులాలైనటువంటి బీసీల రాజకీయ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, బీసీల యొక్క అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. వాస్తవం గమనించాల్సింది ఏంటంటే బీసీల అభివృద్ధి దేశాభివృద్ధిగా చూడాలి. 60% జనాభా ఉంది, 60% అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది, 60% అభివృద్ధి చెందితేనే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. దీనికోసమే బీసీ సంఘాలు, అదేవిధంగా వృత్తి సంఘాలు, అదేవిధంగా మనకు కలిసి వచ్చేటువంటి పేదలకు అండగా నిలిచేటువంటి పార్టీలు, ముఖ్యంగా సిపిఎం, భారత కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్టు పార్టీ కూడా మొదటి నుంచి రిజర్వేషన్లకు మద్దతుగా నిలబడింది. మండల్ కమిషన్ నుంచి మొదలుకుంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఎప్పుడు కూడా మండల్ కమిషన్ నుంచి మొదలుకుంటే ఆ రోజు మురళీధరరావు కమిషన్ కావచ్చు, దేశంలో రాష్ట్రంలో వచ్చినటువంటి రిజర్వేషన్ల ఉద్యమాలు ఎప్పుడు మొదలైనా మొట్టమొదటిగా మద్దతు ఇచ్చేది వామపక్ష పార్టీ. ఎందుకంటే వామపక్ష పార్టీలకు సీట్ల కన్నా ఓట్ల కన్నా పేద ప్రజల ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి ఎప్పుడు వాళ్ళు ఓట్ల కోసమో సీట్ల కోసమో లేదా ఇతరత్ర రాజకీయ ప్రయోజనాల కోసం ఏ నిర్ణయం తీసుకోరు. నోరు లేనటువంటి అణగారిన వర్గాన్ని ఒక సమాజం వైపు అండగా నిలబడతారు. అందులో భాగంగానే ఈరోజు మనము ఈ నెల 18న ఇదంతా మనకు తెలుసు, కులగణన మనం పోరాటం చేసి కులగణన చేపట్టాలి. జంతువులకు లెక్కలు ఉన్నాయి కానీ మనుషులకు లెక్కలు లేవు. మనుషులకు లెక్కలు కావాలి, అది సైంటిఫిక్గా ఉండాలి. కాబట్టి ఆ లెక్కల ఆధారంగా ఎవరి జనాభా దామాష ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో వాటా దక్కాలని మనం పోరాటం చేసినాం. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని చెప్పింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మా వృత్తి సంఘాలు, మా ఆశన్న, మా లెల్లెల బాలకృష్ణ, అదేవిధంగా మా రమణన్న, ఆ తర్వాత మా స్కైలాబన్న, ఆ తర్వాత ఎంతో మంది మాతో పాటు నిత్యం ఈ సామాజిక ఉద్యమాల్లో తోడుగా ఉండి అందరం కలిసి పోరాటం చేసి ఒత్తిడి తీసుకొస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తలొగ్గి దానికి తోడు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు కానీ, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కానీ, ఆ తర్వాత ఇతరత్ర పార్టీలు కానీ ఇవాళ ఒత్తిడి వల్ల కులగణన జరిగింది.